ఇత్తమభ్యసన నిర్భరోల్లసత్ త్వత్పరాత్మసుఖకల్పితోత్సవాః ముక్తభక్తకులమౌలితాం గతాః సంచరేమ శుకనారదాదివత్.
నాలుగో దశకం గురించి చెప్పుకుంటున్నాం. ఈ నాలుగో దశకంలో ఇంతవరకు 7 శ్లోకాలు ఏం చెప్పుకుంటున్నాం అంటే అష్టాంగ యోగ విధానం. అంటే ఈ జీవుడు ఆ పరమాత్మని చేరే విధానం ఏమిటి అనే విధానాన్ని గురించి ఈ అష్టాంగ యోగ విధానం ఇంతవరకు 7 శ్లోకాల్లో నేర్చుకుందాం. ఆ తర్వాత ఇప్పుడు వచ్చే మిగతా శ్లోకాల్లో మనం ఏం తెలుసుకోబోతున్నామంటే ఈ జీవగతి ఎలా ఉంటుంది, జీవగమనం అంటే ఈ జీవుడు ఇంతవరకు మనకి శరీరంలో ఉన్నాడు, ఇది మాత్రమే తెలుసు. ఈయన ఎలా పరమాత్మని చేరుతాడు, ఆ విధానం ఏమిటి అని సాధనా విధానం ఇంతవరకు మనం చర్చించుకున్నాం. ఈ జీవగతి ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు రాబోయే శ్లోకాల్లో మనం చెప్పుకుంటున్నాం అన్నమాట. ఏడో శ్లోకంలో మనం ఏం చెప్పుకున్నాం అంటే, స్వామి ఇలాగా నిశ్చలమైనటువంటి ఈ సమాధి స్థితిలో నిన్ను అనుభవిస్తూ, అంటే ఆ పరబ్రహ్మ ఆనందతత్వాన్ని అనుభవానికి తెచ్చుకొని ఆనంద పారవస్యంలో మునిగుతూ ఉంటామయ్యా. అలా కాక అప్పుడప్పుడు అక్కడి నుంచి జారిపోతూ ఉంటుంది మనసు, ఆ స్థితి నుంచి మళ్ళీ మామూలు లౌకికానికి వస్తూ ఉంటుంది. అలా వచ్చినప్పుడు ఆ సమాధి స్థితి నుంచి మళ్ళీ ఈ ధారణ, ధ్యానము ఇటువంటి మార్గాల ద్వారా మళ్ళీ నిన్నే స్మరిస్తూ ఆ సాధనా మార్గానికి, ఆ సమాధి స్థితికి చేరుకొని ఆ పరమానందమైనటువంటి అద్భుతమైన ఆనందాన్ని మేము కూడా అనుభవిస్తూ ఉంటామయ్యా అని చెప్పారన్నమాట. అలా చెప్తూ ఇక్కడ ఏం చెప్తున్నారంటే, అలా వెళ్తూ వెళ్తూ ఉన్న వాళ్ళు ఎలా ఉంటారు? ఆ గాఢమైనటువంటి ఆ పరమానంద అద్భుతమైనటువంటి ఆనందామృతంలో తేలియాడుతూ ఉంటారు. వాళ్ళు ఎలా ఉంటారయ్యా అంటే, మనకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా అలాంటి వాళ్ళు? అలాగా అంటే మనకు శాస్త్రాల్లో పురాణాల్లో ఏం చెప్తున్నారు, కొంతమంది ముక్త జీవులు భక్త జీవులు ఉంటారట. అటువంటి ముక్త జీవులలో మనకి శ్రీ శుకుల వారిని గురించి మనం విని ఉన్నాం. ఈ నారాయణీయానికి మూలమైనటువంటి ఆ భాగవతం ఆయన ద్వారానే చెప్పబడింది. ఆ శ్రీ శుకుల వారు ఆయన ముక్త జీవి, ఆయన ముక్త జీవుల కల్లా కూడా అగ్రగణ్యుడు. తర్వాత భక్తులలో అగ్రగణ్యుడు.
ఎవరయ్యా అంటే నారదుల వారు. ఆయన ఎల్లవేళలా ఆ హరినామ సంస్మరణని మరవకుండా చేస్తూ ఆ స్వామి సన్నిధానంలో ఉంటూ అనుభవిస్తూ ఉంటారు ఆ పరమానంద అమృతాన్ని. అలాగా స్వామి ఇలా నిన్ను అనుక్షణం నిన్ను ధ్యానిస్తూ ఆ ఆనందానుభూతి పొందుతూ మమ్మల్ని ఏ స్థితికి చేర్చాలంటే నువ్వు స్వామి ఆ ముగ్ధ జీవులు ఆ భక్త జీవులలో అగ్రగణ్యుల్లాగా మమ్మల్ని కూడా చేయవయ్యా. ఎవరిలాగా అంటావా? ఆ శ్రీశుకులు నారదులు ఉన్నారు కదా, వీళ్ళలో అగ్రగణ్యులు. అలాగా మమ్మల్ని కూడా అటువంటి ఉత్కృష్టమైనటువంటి స్థానానికి చేర్చు తండ్రి. నిన్ను ఎప్పుడూ కూడా మరవకుండా నీ ధ్యాసలో నీ ధ్యానంలో ఆ పరమానంద అనుభూతిలో మమ్మల్ని ఉంచవయ్యా అని ఆ కవి ప్రార్థన చేస్తున్నారన్నమాట.